మార్గాన్ హౌసెల్ ఈ పేరు వినగానే మన దృష్టికి ముందుగా వచ్చేది ఆయన ప్రత్యేకమైన రాతశైలి. The psychology of money రాసి ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న ఈ రచయిత సేమ్ యాజ్ ఎవర్లో కూడా అదే లోతు, అదే నిజాలు, కానీ ఇంకాస్త విస్తృతంగా, ఇంకాస్త మనసుకు దగ్గరగా చెప్పాడు. చిన్న చిన్న కథల్లో పెద్ద పెద్ద జీవిత సత్యాలు, చరిత్రలో దాగిన శాశ్వత నిజాలు, వాటి మీద ఆయన చూపిన దృష్టికోణం ఈ పుస్తకాన్ని మరింత ప్రత్యేకం చేస్తుంది. ఈ పుస్తకం చెప్పే ఒక్క పెద్ద నిజం ఏమిటంటే, ప్రపంచం ఎంత వేగంగా మారుతున్నా మనుషుల మానసిక స్వభావం మాత్రం చాలా అరుదుగా మాత్రమే మారుతుంది. మనం భవిష్యత్తును ఊహించడానికి ఎంత ప్రయత్నించినా అసలు ప్రయోజనం గతం మనకి నేర్పిన శాశ్వత నిజాలను అర్థం చేసుకోవడంలోనే ఉంది. ఎందుకంటే భయం, కోపం, ఆశ, స్వార్థం, సందేహం వీటన్నింటి మూలం ఎప్పట్నుంచి అదే. ఇవే మన నిర్ణయాలు, మన విజయాలు, మన వైఫల్యాలను నిర్ణయిస్తాయి. పంతొమ్మిది వందల అరవై రెండులో ఎక్కువగా అమ్ముడుపోయిన క్యాండీ బార్ ఏది తెలుసా? స్నిక్కర్స్. ఇప్పటికీ అదే స్నిక్కర్స్. అంటే టెక్నాలజీ మారింది, ప్రపంచం మారింది, కానీ మనిషి అభిరుచి, అలవాటు, ఆలోచనా విధానం అవి అంత సులభంగా మారవు. హౌసెల్ చెప్పే ప్రధాన మాట అదే. భవిష్యత్తు ఎలా ఉండబోతుందో అంచనా వేయడం కంటే ఏవి ఎప్పటికీ మారవనివో అర్థం చేసుకోవడం చాలా శక్తివంతం. ఈ పుస్తకంలోని ప్రతి అధ్యాయం ఒక గట్టి పాఠం చెబుతుంది. ఏదైనా విలువైన దాన్ని సంపాదించాలంటే దానికి ఖచ్చితంగా ధర ఉంటుంది. కష్టం లేకుండా గొప్పతనం రాదు. షార్ట్కట్స్ ఎక్కడా పనిచెయ్యవు. జెర్రీ సీన్ఫెల్డ్ చేసిన ప్రసిద్ధ వ్యాఖ్యలాగా, మీరు ఏదైనా పని సులభంగా చేస్తున్నట్టు అనిపిస్తే అది సరైన మార్గం కాదు. మరొక గొప్ప పాఠం, ప్రమాదం అనేది మనం చూడలేనిదే. మన లెక్కల్లో లేని, మన ఊహలోకి రాని ప్రమాదాలు అవే అత్యంత ప్రభావవంతమైనవి. అందుకే మనిషి ఏ సమయంలోనైనా మారే పరిస్థితులకు సిద్ధంగా ఉండాలి. నాసిమ్ టాలిబ్ చెప్పినట్టే నిర్విచారణలో పెట్టుబడి పెట్టాలి. అంటే మనం ఊహించని దానికి మనం మెంటల్లీ, ఫైనాన్షియల్లీ రెడీగా ఉండాలి. ఈ పుస్తకం సంతోషం గురించి కూడా అద్భుతంగా చెబుతుంది. చార్లీ ముంగర్ చెప్పిన సంతోషానికి మొదటి నియమం తక్కువ అంచనాలు అన్న మాటను హౌసెల్ చాలా అందంగా వివరించాడు. మనం నేటి ప్రపంచంలో మనతో పోల్చుకునే వాళ్ళు వేల మందున్నారు. సోషల్ మీడియాలో అందరి విజయాలు రోజూ కనపడతాయి. అందుకే మనం అవర్ సెల్ఫ్స్ను చిన్నగా ఫీల్ అవ్వడం చాలా సహజం. కానీ అసలు సంతోషం మన అంచనాలపై ఆధారపడి ఉంటుంది. తక్కువ అంచనాలు పెట్టుకుంటే జీవితం మనకి ఎక్కువ ఇస్తుంది. చిన్న చిన్న విజయాలు, చిన్న పురోగతులు ఇవే కాలక్రమంలో మహత్తర ఫలితాలుగా మారతాయి. కాంపౌండింగ్ అనే అద్భుత నిజం అది. మనం చూసే అన్ని ఓవర్ నైట్ సక్సెసెస్ వాస్తవానికి చాలా సంవత్సరాల కష్టం, అనేక విఫల ప్రయత్నాల ఫలితమే.
ఇంకా ఒక అద్భుత ఐడియా: శాంతి మనసు ఉన్నప్పుడు మనం ప్రమాదాలను అండర్ ఎస్టిమేట్ చేస్తాం. ఇతిహాసంలో చాలాసార్లు ఇది జరిగిపోయింది. శాంతికాలం పెద్ద సమస్యలకు దారితీసింది, ఎందుకంటే మనం డేంజర్ దగ్గరలో ఉన్నా గుర్తించలేదు. హౌసెల్ చెప్పే కథలు ఈ విషయం ఎంత నిజమో మనకు అద్దంలో చూసినట్టు చూపిస్తాయి. అలాగే అసాధారణమైన ప్రతిభ ఉన్న వాళ్లలో కూడా లోపాలుంటాయి. నవాల్ రవికాంత్ చెప్పినట్టు, ప్రతి జీనియస్ వెనుక అతన్ని అసాధారణంగా మారేలా చేసిన ఒక ఎక్స్ట్రీమ్ క్వాలిటీ ఉంటుంది. అది కొన్నిసార్లు అతని బలహీనత కూడా అవుతుంది. అందుకే ఎవరినీ పర్ఫెక్ట్గా చూడకూడదు, ఎవరినీ పూర్తిగా అంచనా వేయకూడదు. ఈ పుస్తకం చివరిలో వచ్చే పెద్ద సత్యం: జీవితం అసలు కష్టం కావాలి, అది కష్టమే అనిపించాలి. ఎందుకంటే విలువైన ప్రతిదానికి దాని ధర ఉంటుంది. ఎవరైనా సులభంగా చేస్తున్నట్టు కనిపిస్తే అసలు అది సులభమే కాదు. వారు దాని వెనక సంవత్సరాల శ్రమ, క్రమశిక్షణ దాచుకుని ఉన్నారు. మొత్తానికి Same as Ever మనకు నేర్పించేది ఒక్కటే: మారే విషయాలన్నింటినీ ఊహించడం కంటే ఎప్పటికీ మారని మానవ స్వభావాన్ని అర్థం చేసుకోవడం మనకు నిజమైన శక్తినిస్తుంది. ఈ ఆలోచనల్ని మన జీవితం, మన కెరీర్, మన డబ్బు నిర్ణయాలు, మన సంబంధాలన్నింట్లోనూ ఉపయోగిస్తే మనం తీసుకునే ప్రతి నిర్ణయం మరింత బలంగా మారుతుంది. ఈ విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని జ్ఞానవంతమైన, ప్రేరణాత్మకమైన వీడియోలు మీకు అందాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మా వెంట ఉండండి. మరిన్ని గొప్ప పుస్తకాలు త్వరలో మీ ముందుకు తీసుకువస్తాను.
Don't forget to hit the bell icon.